Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను, స్టిచ్చింగ్ చేస్తున్నానండి. చూడండి, ఇవైతే వీటి లైనింగ్స్ ఇవి కట్ చేస్తున్నాను. చూడండి, ఇది కస్టమర్ బ్లౌజ్. ఒకసారి నేనైతే ఐదు వేసుకున్నానండి, ఒకదానిపైన ఒకటి. ఇదిగో చూడండి, ఒకటి, ఇదిగోండి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూసారు కదా, ఐదు బ్లౌజులు నేనైతే ఒకదానిపైన ఒకటే కస్టమర్ వాళ్ళే, ఇవన్నీ ఒకటే ఒక బాధేనండి. అందుకనేసి నేను ఇట్లా కట్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, సేమ్ నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అలానే కట్ చేయండి, మీకు కంపల్సరీ అయితే వస్తుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను. ఫస్ట్ ఇలా తీసుకోండి, తీసుకొని టేప్ తీసుకోండి. ఫస్ట్ టేప్ తీసుకొని ఇలా నాలుగు కొలుసుకోండి. కొలిస్తే థర్టీ ఫోర్ వచ్చింది. దీన్ని నాలుగు భాగాలు చేసుకోండి. చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. వెజ్జులు మాత్రం అన్నీ సమానంగా పెట్టుకోండి. ఇట్లా ఎయిట్ అండ్ హాఫ్ కాడ మార్కింగ్ చేసుకోండి. కుట్లలకు ఇంచు, డాట్స్లలోకి ఇంచు, రెండు ఇంచులు పెట్టుకోండి. అలాగే ఎత్తు కప్పు కొలుసుకోండి. ఎత్తు కప్పు ఇలా తీయండి, బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకోండి. చంకల దగ్గర ముడతలు, జార, భుజాల కాడ జారడం ఇలాంటివి అయితే ఏవి రావు. ఎత్తు కప్పు వచ్చేసి పద్నాలుగు వచ్చింది, పద్నాలుగు వచ్చింది. మనం మాత్రం పదిహేను పెట్టుకుందాం. పద్నాలుగున్నర వచ్చింది ఆమె ఎత్తుకప్పు వచ్చేసి. పద్నాలుగున్నర అంటే మనం పదిహేనున్నర ఇంచు ఎక్కువనే పెట్టుకుందామండి కుట్లలోకి. పదిహేనున్నర కాడైతే నేను మార్కింగ్ చేసుకున్నాను. అట్లనే గల్ల వచ్చేసి రెండు, షోల్డర్ వచ్చేసి మూడు. వాళ్ళ షోల్డర్ కొలుచుకోండి. ఈమె షోల్డర్ అయితే మూడు ఉంది, అందుకనేసి నేను మూడు కొలుచుకున్నా. కుట్లలో పోగా రెండున్నర వస్తుంది. షోల్డర్ మూడు, మొత్తం కలిసి ఐదు. చంక దగ్గరికి వచ్చేసేసరికి తన చంక వచ్చేసి నేను సెవెన్ పెడుతున్నాను. కొంచెం ఈమె ఎయిట్ బార్ కదా, లేకపోతే మీకు అర్థం కావట్లేదు అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇలా పెట్టండి. ఇక్కడ కుట్లలో కొద్దిగా వదిలేసి తన బ్యాక్ సైడ్ తీసి ఇలా ఇదిగోండి, ఇలా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేస్తే ఇలా వాళ్ళ సంఖ దగ్గర ఎలా వచ్చిందో అలా రావాలనుకుంటే అప్పుడు మీరు ఎంత వచ్చిందో ఇక్కడిక్కడ కొలుసుకోండి. అది చంక వచ్చేసి ఇక్కడ నైన్ వచ్చింది. నేను సేమ్ యాజ్ అదే నైన్ ఇక్కడ పెడుతున్నాను. అప్పుడు చంక వచ్చేసి అది ఏడు వస్తుంది. వాళ్ళ చంక ఎంత ఉందో అంత తెలుసుకోవాలంటే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి.
కొత్తగా చూసేవారైతే మాత్రం టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే వస్తుంది. స్ట్రేట్ లైన్ కొట్టుకోండి. ఇక్కడిక్కడ భుజాల కాడ జారడం, చంక దగ్గర ఇక్కడ ఒకటిన్నర పెట్టుకుంటున్నాను నేను. ఇటు ఇటు చంక దగ్గర ఒకటిన్నర పెట్టుకుంటున్నాను. గల్ల వచ్చేసి తన గల్ల వచ్చేసి ఇలా తీసుకోండి, రెండు సెంటర్ భాగం ఇలా తీసుకొని ఇలా పెట్టుకోండి. ఆమె ఈ గల్ల కన్నా కాస్త నాకు పైకి పెట్టమని చెప్పింది, కొంచెం ఏజ్ బార్ ఆమె చూడండి. అందుకనేసి నేను ఆమె సైజ్ అయితే పది ఉంది, ఇక్కడిక్కడ పది ఉందిరా పొడుగులో. ఇదిగోండి గల్లా వచ్చేసి నేను ఎనిమిదిన్నర పెట్టుకుంటున్నాను. తన గల్లా వచ్చేసి ఏడే వచ్చింది, కాకపోతే ఆమె ఇంచున్నర ఎక్కువ పెట్టమన్నది, అందుకనేసి నేను వెడల్పు పెట్టమన్నది ఎనిమిదిన్నర పెట్టుకుంటున్నాను. ఇటు ఇటు సేమ్ యాజ్ it is రెండు బావు పెట్టండి, ఎందుకంటే పైన రెండు కింద రెండు బావు పెడితే కాస్త గల్లా అనేది చాలా నీట్గా వస్తుంది. కొంతమంది రెండున్నర కూడా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, గల్లాలు పెట్టుకునే వాళ్ళని బట్టి. ఎడ్జెస్ అన్నీ సమానంగా అనుకొని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఇటు ఇటు ఎనిమిదిన్నర పెట్టిన నాలుగు భాగాలు చేసి ఇంచు కుట్లలోకి ఇంచు డాట్స్లలోకి, ఇటు ఇటు ఎత్తుకప్పు వచ్చేసి పదిహేనున్నర పెట్టిన, చంక దగ్గర వచ్చేసి ఏడు పెట్టిన, గల్లా రెండు, షోల్డర్ మూడు, చంక దగ్గర ఇక్కడ మాత్రం ఒకటిన్నర ఒకటిన్నర పెట్టిన. ఇంకా ఇప్పుడు మనం జస్ట్ కట్ చేసుకునేదేను, కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఇలా కట్టెలు చేసుకొని అన్నిటిని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. మీ ముందరనే కట్ చేస్తున్నాను కదండి, చూడండి. ఇలా ట్రై చేయండి, మీకు అసలు పర్ఫెక్ట్ కటింగ్. అలాగే భుజాలు జారే వాళ్ళ కోసం కూడా, కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు ఫుల్ వీడియో అయితే అర్థమవుతుంది. ఇదిగోండి, చూడండి, మీకు చూపించడం కోసం ఐదు ఎలా పెడతాను. ఇదిగోండి, మీరు ఇదిగోండి ఐదు పీసెస్ కనిపించాయి కదా మీకు. నేను ఐదు ఒక్కరువే అందుకనేసి ఇలా కట్ చేశాను. చూడండి, పర్ఫెక్ట్ అయితే వచ్చింది. ఇవి ఐదు కూడా ఒకటివే. వీటిని ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. డాట్స్ పెట్టుకోవాలంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉంది కదా కచ్చిక, ఫస్ట్ కుట్లలో కాకుండా రెండో కచ్చిక కాడ ఇలా పెట్టేసి సేమ్ ఇలా కచ్చిక పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి. త్రీ అండ్ హాఫ్ ఇవి వెనక భాగం డాట్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ ఇప్పుడు కూడా సేమ్ అన్ని ఎడ్జ్లు ఒక దగ్గరికి వేసుకొని ఫ్రంట్ భుజాలు జారుతున్నాయా, ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇలా కట్ చేయండి, భుజాలు అస్సలు జారవు. ఫస్ట్ ఇలా టూ, ఇది రెండు ఉండేటట్టు చూసి ఫోల్డింగ్ చేసుకోండి.